మనం చూసిన యానిమేస్‌లో మనకు one of the coolest character అంటే మనకు చాలా క్యారెక్టర్స్ నచ్చుతూ ఉంటాయి. కానీ నాకైతే ఇప్పుడు ఓవరాల్‌గా చూస్తే కన్సిస్టెన్సీ క్యారెక్టర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంతే బిందాస్‌గా, అంతే బడాస్‌గా, అంతే హీరోయిక్‌గా ఉన్న క్యారెక్టర్ నాకైతే అటాక్ ఆన్ టైటన్స్‌లో Levi Ackerman క్యారెక్టర్ అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం Levi Ackerman క్యారెక్టర్ అంటే. Levi Ackerman moments in Attack on Titans is అసలు నెక్స్ట్ లెవెల్ హై ఇస్తుంది. ఎందుకంటే Attack On Titan అనేది ఒక హార్ట్ బ్రేకింగ్ యానిమే అనిపిస్తుంది నాకు. స్టార్టింగ్ నుంచి all we get is so many heart breaks. At least Levi Ackerman character అనేది మనకు కొంచెమన్నా పీస్ ఇచ్చే క్యారెక్టర్ అటాక్ ఆన్ టైటన్స్‌లో. నేను అటాక్ ఆన్ టైటన్‌లో ఎస్పెషల్లీ ఆ ఎపిసోడ్ గురించి మాట్లాడదాం అనుకున్నాను. ఎప్పుడైతే లెవై ఆర్మీని చూస్ చేసుకుంటాడు తన కమాండర్ ఎర్విన్ని కాకుండా మళ్ళీ బతికిచ్చేదానికి ఆ టాపిక్ గురించి. అంటే ఆ క్యారెక్టర్స్ హెవీనెస్, లెవై ఆ టైంలో he wanted to bring his commander back, డెస్పరేట్‌గా తీసుకురావాలనుకుంటాడు. కానీ at the same time Armin is a very young boy who has a very strong future. అంతేకాకుండా the kind of ఎలాంటి ప్లాన్ తను వేయగలుగుతాడు అంటే సిచ్యువేషన్స్‌ని ఎలాగ అనలైజ్ చేయగలుగుతాడు, చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్స్‌ని ఎలాగా సాల్వ్ చేయగలుగుతాడు, ఆ కెపాసిటీ ఆర్మిన్‌కున్న కెపాసిటీ వేరే level. Erwin is commander for lot of years అని ఎంతో మందిని ఇన్స్పైర్ చేశారు సర్వే కార్ప్స్‌లోకి రావడానికి. ఆ మినిట్లో Levi could have and Levi 100% ఎర్విన్నే చూస్ చేస్తారని అందరూ అనుకుంటారు. మీకు తెలుసు ఈరన్ మళ్ళీ మికాసా కూడా కొట్లాడతారు లెవైతో, మా ఫ్రెండ్ కావాలి అని చెప్పి. కానీ అట్ the ending తను సేన్‌గా ఆలోచించి Erwin has hit his share already, తను చాలా చూశాడు, చాలా పడ్డాడు. బ్రింగింగ్ హిమ్ బ్యాక్ ఓన్లీ తన పెయిన్ ఇంకా ఎక్కువ చేయడం తప్ప ఇక్కడ ఏం జరగదు. అంతేకాకుండా Armin has a better future. Armin is kind of hope. So తను ఆర్మిన్ని సెలెక్ట్ చేసుకుంటాడు. But what happens after that అంటే ఆర్మిన్ తర్వాత ప్రతి నిమిషము, every minute after this incident తనకు మళ్ళీ లైఫ్ వచ్చిన తర్వాత he always feels that maybe నా బదులు కమాండర్ బతికుంటే బాగుండేదేమో. Till the last minute, he doesn't take his life for granted even for one single minute. He know how valuable it is and he proves his worth till the last minute. అసలు ఇలాంటి క్యారెక్టర్స్ రాయడం అనేది, అలాంటి క్యారెక్టర్స్ చూపించడం అనేది, అటాక్ ఆన్ టైటన్స్ అనేది అది ఆ యానిమేలో ఉన్న డెప్త్, ఆ యానిమేలో ఉన్న డార్క్నెస్ ఎంత చూస్తే కొత్తవేవో ఒకటి కనిపిస్తూ ఉంటాయి. అట్లాంటి యానిమే అది నాకు తెలిసి. కానీ అది చాలా బాగా క్యారీ ఔట్ చేశారు. లెవై ఆర్మిన్ని చూజ్ చేసుకోవడము. ఆర్మిన్ తన లైఫ్‌ని ఎలా టేక్ ఓవర్ చేసుకొని, ఎలా every second he tries to improve and better himself. And Levi till the last minute he believes what he did is right and it is absolutely right. He has to choose Armin over Erwin అంతే. That was the best decisions taken by Levi and that was the best scenario written by the writer.